అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ చందు. ప్రస్తుతం అక్టోబర్ పదహారో తేదీ ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన చేయడం జరుగుతుంది శ్రీశైలంలో. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే శ్రీశైలంకి వచ్చి పూర్తిగా ఎక్కడైతే పర్యటన చేస్తున్నారో ఆ ప్రదేశం మొత్తం, ఆ ప్రాంతం మొత్తం ఆ బీజేపీ అధ్యక్షులు అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఎంపీ శబరి రావడం జరిగింది. అయితే ఇక్కడ మన ముందు ప్రస్తుతానికి ఆ శ్రీశైలం మండల బీజేపీ అధ్యక్షులు అయితే ఉన్నారు చదువుల సీను. వాళ్ళతో ఒకసారి మాట్లాడి అసలు రేపు ప్రధాని వచ్చేటప్పుడు వాళ్ళకి తగు ఎలా ఉంటుంది ఏంటనేది వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. చెప్పండి సార్, ఎలా నెక్స్ట్ ప్రధాని వస్తున్నారు కదా ఇక్కడికి, దాని గురించి మీరు.
ఈ నెల అక్టోబర్ పదహారవ తేదీన మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు శ్రీశైలం విచ్చేస్తున్నారు. ఇది ఒక శుభ పరిణామం. ఇటువంటి శుభ పరిణామంలో మనము ఏదైతే కేంద్రం గతంలోనే ప్రసాద్ స్కీమ్ కింద నలభై మూడు కోట్ల రూపాయలను ఇప్పటికే శ్రీశైల దేవస్థానానికి మంజూరు చేసి ఉంది. అదే తరహాలో ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క మౌలిక వసతులు అయితేనేమి, అలాగే ఏదైతే నేషనల్ హైవేస్ అనుసంధానం అయితేనేమి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అడుగుతూ ఉంది. అందుకు తగ్గట్టుగా కార్యాచరణ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్లు సమాచారం. తప్పకుండా కేంద్రం ఏదైతే కాశీ కారిడార్, ఉజ్జయిని కారిడార్ ఏ విధంగా దేశవ్యాప్తంగా ఒక నమూనాను దేశ ప్రజల ముందు పెట్టిందో అటువంటి గొప్ప నమూనాను కూడా ఈ యొక్క శ్రీశైల క్షేత్రానికి అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తుందని చెప్పేసి మేమందరం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అందుకు గాను ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు శ్రీశైలం ఇచ్చేసి ఉన్నారు. వచ్చిన తర్వాత శ్రీశైల క్షేత్రంలో మన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరము శ్రీ శివాజీ స్ఫూర్తి కేంద్రంకి వెళ్ళి అక్కడ కూడా శివాజీ యొక్క ధ్యాన మందిరాన్ని సందర్శించడం వంటి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ ఒకసారి కూలంకషంగా అన్నీ కూడా తిరిగి సందర్శించడం జరిగింది. అలాగే ఏవైతే ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజల యొక్క ఆలోచనలు అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని అటు భక్తులకు ఇటు స్థానికులకు అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే విధంగా దేశంలో ఒక గొప్ప నమూనాను అయితే మన యొక్క శ్రీశైల క్షేత్రాన్ని తీర్చిదిద్దే విధంగా కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వారు డిపిఆర్స్ సిద్ధం చేస్తూ ఉన్నారు. మనకి ఏదైతే నేషనల్ హైవేస్ ముఖ్యంగా ఏంటంటే ఇది అటవీ ప్రాంతంతో కూడుకున్న ప్రా ప్రాంతం కాబట్టి ఇక్కడ మెయిన్ వెహికల్ మూవ్మెంట్ అనేది రాత్రిపూట ఆఫ్ ఆఫ్ అవుతుంది. అలాగే ఈ యొక్క ఫారెస్ట్ పరిధిలో తిరగడానికి కూడా రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం ఇరుకుగా ఉండడం కాబట్టి వీటిని నేషనల్ హైవేస్తో అనుసంధానం చేయాలని చెప్పేసి ఒక సబ్జెక్ట్ అయితే వచ్చింది. అలాగే ఇంకా చాలా నూతనంగా ప్రవేశపెట్టే సౌకర్యాలు, అలాగే వచ్చే యాత్రికులకు ఇంకా గొప్ప గొప్ప వసతులు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అడుగుతూ ఉంది. వాటన్నిటిని కూడా ప్రధాని గారు వాటన్నిటి కూడా సత్వరమే ఒక గొప్ప నమూనాను అందించే విధంగా ఒక గొప్ప ప్యాకేజీ కూడా ప్రకటించబోతారని చెప్పేసి సమాచారం అందుతూ ఉంది.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు శ్రీశైల దర్శనార్థం రేపు పదహారో తారీఖు రావటం ఏదైతుందో నిజంగానే మనందరికీ కూడా పెద్ద అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత ప్రజలందరికీ కూడా గొప్ప వరం. ఏదైతే సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం అయితే చేస్తుందో ఆ కార్యక్రమం నేపథ్యంలో కర్నూలులో బహిరంగ సభ, దానికి ముందు శ్రీశైల క్షేత్రంలో మన మల్లికార్జున స్వామి యొక్క దర్శనం, దాని తర్వాత ఈ ప్రాంతంలో ఏదైతే హైందవి స్వరాజ్య స్థాపన కోసం అడుగులు వేసిన శివాజీ మహారాజు ఇక్కడికి వచ్చి ధ్యానం చేయటం ఏదైతుందో ఆ ధ్యాన కేంద్రాన్ని కూడా ఆయన రావటం మరింతగా ఈ ప్రాంతాన్ని ముందుకెళ్ళడానికి దోహదపడుతుంది. నరేంద్ర మోడీ గారు మొదటిసారి శ్రీశైల క్షేత్రం రావటం ఏదైతుందో మనకి ఆధ్యాత్మిక వైభవాన్ని పెంచడంతో పాటు పర్యాటకంగా కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని సజావుగా చేయడానికి తలమునకలు ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని కార్యక్రమంలో ఎక్కడా లోటు లేకుండా సజావుగా సాగే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా వాళ్ళ అధికారులు, మన కూటమి సంబంధించిన అందరూ కూడా కలిసి ఆలోచన చేయడం జరిగింది. నిన్న ఎంపీలందరూ, మన మినిస్టర్స్ అందరూ కూడా రావటం, కర్నూలు ప్రాంతంలో ఏ సభా ప్రాంగణం ఎక్కడ ఉండాలి ఇవన్నీ కూడా నిర్ణయించడం జరిగింది. అలాగే ఇవాళ శ్రీశైలంలో మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ కూడా చాక్అవుట్ చేసి పిఎంఓకి ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మొదట దర్శనం చేసుకోవటం, దర్శనం తర్వాత శివాజీ స్ఫూర్తి కేంద్రం రావటం, తిరిగి వసతికి వెళ్ళటం, అక్కడి నుంచి కర్నూలు వెళ్ళటం అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం కారణంగా మన ప్రాంతాల్లో ఒక కొత్త శోభ రాబోతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనేక రకాల విషయాల్లో నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు తోడుగా ఉంటారని చెప్పి మరొకసారి నిదర్శనంగా ఇది ఉండబోతుంది. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అలాగే మా శ్రేణులు, మా పార్టీ సంబంధించిన శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా మేమందరూ ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా సూపర్ సేవింగ్, సూపర్ జిఎస్టీ ఏదైతుందో దాన్ని విజయవంతం చేయటం, అలాగే ఆయన శ్రీశైల సందర్శన ఏదైతుందో దాన్ని కూడా మరింతగా చేసే విధంగా మీ అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాం.
సార్, తమరు ప్రతి
ఇంకా ఈ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే జ్యోతిర్లింగం సంబంధించిన అలాగే శక్తిపీఠం రెండు కలిపి ఉన్న ఒక ప్రదేశంగా దీన్ని మరింతగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా దాన్ని తీసుకెళ్లడానికి ఆయన పర్యటన సరిపోతుంది. అనేక విషయాలు పిఎంఓ ఇప్పటికే గ్యాదర్ చేసింది. మన ప్రాంతానికి సంబంధించి గతంలో ప్రసాదం స్కీమ్ కింద నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. మరి మిగతా క్షేత్రాలు కూడా డెవలప్ చేయడానికి ఏవైతే కేంద్రం నుంచి రావాలో అవన్నీ కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతానికి వస్తాయి. ఆ విధంగా వెళ్తుంది. ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఒక టీం ప్రతి క్షేత్రానికి సంబంధించిన ముందుకు తీసుకెళ్ళడానికి ఏమేమి చేయాలో అవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. ఆ విధంగా జరుగుతుంది. మేము ఈ యొక్క స్ఫూర్తి కేంద్రం ఏదైతుందో దీన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా దాని పేరు వచ్చే విధంగా మీ అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. కనుక నరేంద్ర మోడీ గారు ఇక్కడ రావటం ఏదైతే స్ఫూర్తి కేంద్రానికి రావటంలో అది చాలా గొప్ప విషయం, మా అందరికీ ఆనందాన్ని కలిగించే ఒక అంశం.
మోరోపంత్ పింగ్లేజీ దీన్ని ప్రారంభం కోసం ఆయన ఏ శ్రమ అయితే పడ్డారో తర్వాత అనేక సంవత్సరాలు దీనికి అనేక మంది కృషి చేయడం జరిగింది. వాళ్ళందరి యొక్క కృషి ఇవాళ ఫలించింది.